ఇలలోననే జన్మమెత్తినప్పటి నుండి ఇలలోననే జన్మమెత్తినప్పటి నుండి బహుగడించితి నయ్య పాతకములు. తెలిసి చేసితి కొన్ని తెలియజాలక చేసి బాధ నొందితి నయ్య పద్మనాభ. అనుభవించెడునప్పుడతి ప్రయాసం వంచు అనుభవించెడినప్పుడతి ప్రయాసం వంచు ప్రజలు చెప్పగా చాలా భయము కలిగే. ఎగిరిపోవుటకునై ఏ ఉపాయంబైన చేసి చూతమటన్న చేతగాదు. సూర్యశశినేత్ర నీ చాటుజొచ్చినాను సూర్యశశినేత్ర నీ చాటుజొచ్చినాను కలుషములు దృంచి నన్నేలు కష్టమనక. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తాపసార్చిత నేను పాపకర్ముడనంచు తాపసార్చిత నేను పాపకర్ముడనంచు నాకు వంకల బెట్టబోకు చుమ్మి. నాటికి శిక్షలు నన్ను చేయుట కంటే నేడు చేయుము నీవు నేస్తమనక. అతి భయంకరులైన యమదూతలకు నన్ను అతి భయంకరులైన యమదూతలకు నన్ను ఒప్పగింపకునయ్యయురగశయనా. నీ దాసులను బట్టి నీవు దండింపంగ వద్దు వద్దనరెంత పెద్దలైనా. తండ్రివై నీవు పరపీడదగులజేయ తండ్రివై నీవు పరపీడదగులజేయ వాసిగల పేరు కపకీర్తి వచ్చునయ్యా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ధరణి లోపల నేను తల్లి గర్భమునందు ధరణి లోపల నేను తల్లి గర్భమునందు పుట్టినప్పటి నుండి పుణ్యమెరుగా. ఏకాదశీ వ్రతం వెన్నడు చేయగలేదు ఏకాదశీ వ్రతం వెన్నడుండగలేదు తీర్థయాత్రలకైన తిరుగలేదు. పారమార్థికమైన పనులు చేయగలేదు భిక్ష మొక్కనికైన పెట్టలేదు. జ్ఞానవంతులకైన భూని మ్రొక్కగలేదు ఇతర దానములైన ఇయ్యలేదు. నలినదల నేత్ర నిన్ను నే నమ్మినాను నలినదల నేత్ర నిన్ను నే నమ్మినాను చేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేతబెట్టే, వనచరాదులకు భోజనమెవ్వడిప్పించే, చెట్లకెవ్వడు నీళ్లు చేదిపోసే. స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు పెంచే, స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు పెంచే, పనులకెవ్వడు బోసె బరగపాలు, మధుపాలికెవ్వడు మకరందమునరించే, పశులమెవ్వడు సంగె బచ్చిపూరి. జీవకోట్లను పోషింపనీవే కాని, జీవకోట్లను పోషింపనీవే కాని, వేరే ఒక దాత లేడయ్య వెదకి చూడా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ధనుజారి నా వంటి దాసజాలము నీకు, ధనుజారి నా వంటి దాసజాలము నీకు, కోటి సంఖ్య గలరు కొదువలేదు. బంట్ల సందడి వల్ల బహుపరాకై నన్ను మరచిపోకుము భాగ్యమహిమ చేత. తండ్రిగా భృత్యులు దగిలి నీకుండంగా, దండిగా భృత్యులు దగిలి నీకుండంగా, బక్కబంటే పాటి పనికి నగును. నీవు మెచ్చడి పనులు నేను చేయగలేక ఇంత వృధా జన్మనెత్తినాను. భూజనులలోన నేన ప్రయోజకుడను, భూజనులలోన నేన ప్రయోజకుడను, కనుక నీ సత్కటాక్షంబు కలుగజేయు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.